డబ్బులు కావాలి. నిన్న మీరు ఎమ్మెల్యే సార్ దృష్టి తీసుకుపోయారు కాబట్టి సొంత డబ్బులు ఇస్తారా లేకుంటే ఈ బడ్జెట్ లేట్ అవుతుందని మేము వాళ్ళ దృష్టికి తీసుకెళ్తాం. ఆల్రెడీ ఆర్డీఓ సార్ చెప్పేసి, నేను ఎంఆర్ఓ సార్ కూడా చెప్పేసినాం. మీరు ఈ రోజు వచ్చే సంగతి ఈ రోజు వచ్చే సంగతిలో అందరూ తెలిసిపోయింది కాబట్టి మీరు ఓపిక పట్టండి. చేతి దాకా నోట్ల దాకా వచ్చిన బుక్ అని మీరు కింద పడేసుకోకూడదని చెప్తున్నాం.
ఏం పడేసుకోము సార్, మీరు చెప్పినట్టు కూడా
నేను
ఓకే సార్,
ఇన్ని రోజులు అయింది.
రిక్వెస్ట్ చేస్తున్నాం మిమ్మల్ని.
ఓకే సార్, ఇప్పుడు 15 డేస్లో మీరు ఏ ఏ వర్క్ చేయిస్తారు? 15 డేస్ మీరు టైం అడుగుతారు కదా, ఏ ఏ వర్క్ చేస్తారు?
రూల్స్ ప్రకారం ఏమేమి చేయాలో అన్నీ చేస్తాం, మీకు నీట్గా చేసి ఇస్తాం.
అవును సార్, మేము ఇళ్ళలోనే ఉంటాం, దీపం పెట్టుకుని ఉంటాం, మీరు బయట వర్క్ చేయండి.
అట్లా ఉండొద్దు తల్లి. మీకు
మరి మా ఇల్లు కురుస్తున్నాయి సార్, ఏడు ఉండాలి?
15 రోజులు ఓపిక పట్టండి, 3 ఏళ్ళ సంది ఓపిక పట్టగా 10
అవును సార్, ఇంత చిన్న చిన్న పిల్లలు వేసుకుని వాటర్ లేడా సార్ కూర్చునేది? వాన వస్తే కురుస్తుంది మొత్తము.
దానికి నువ్వు అడిగేదానికి సమాధానం చెప్పనీకి లేదా? ఇగో ఏడు అక్కడ ఆయన అమ్ముతుంది.
చెప్పనీకి లేదంటే మేము వెయిట్ చేయకుండా ఒకటేసారి అడుగుతలేం కదా సార్.
15 రోజులు ఎదురు, 15 రోజులు రిక్వెస్ట్ చేస్తుంది నేను 15 రోజులు అని. ఏడు ఉండాలంటే కాపాడుకోవాలి.
15 రోజులు మీరు రిక్వెస్ట్ చేసినట్టు మేము ఏళ్ళ కొద్ది రిక్వెస్ట్ చేసుకుంటూ వస్తున్నాం సార్.
15 రోజులు, 15 రోజులు ఆగండి
ఏళ్ళ కొద్ది రిక్వెస్ట్ చేస్తున్నాము, మా బాధ చూడాలి
ఈ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు అయింది సార్.
అమ్మా. ఇప్పుడు సర్టిఫికేట్లు రెడీ ఉన్నాయి, మళ్ళీ మీరు ఇష్యూ చేయకండి.
అంటే వచ్చి ఉంటే ఇయ్యరా సార్?
ఇస్తాం తల్లి, 15 రోజులు ఇస్తాం మీకు.
15 రోజులు ఎందుకు సార్? నాకు ఇంటికాడ ఉండడానికి ప్లేస్ లేదంటే మళ్ళీ 15 రోజులు అని అడుగుతారు మీరు.
ఇప్పుడు ఆర్ఐ గారు, ఇప్పుడు మీరు మాట్లాడినటువంటిది ఎట్లంటే మీరు భాగం చేసినటువంటి చేతుల ద్వారా వచ్చింది, మిమ్మల్ని అసలు ఆ చేతుల ద్వారా వచ్చినటువంటిది విరుద్ధం కాదు ఇది.
చట్టానికి విరుద్ధంగా పోవద్దని చెప్తున్నాను.
మనం ఏదైతే ఉందో ఇక్కడ ఉన్నటువంటి బెనిఫిషియర్ సంబంధించింది వాళ్ళ హక్కుదారులు కాబట్టి వాళ్ళ ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో వాళ్ళకి ఇచ్చినటువంటి ప్లాట్స్ ఏదైతే ఉందో ఆ ప్లాట్లలో ఉండరు. వేరే బెనిఫిషియర్ నీ పేరు లేకుండా ఉన్నటువంటి బెనిఫిషియర్ ఎవరు లేరు. కానీ దాంట్లో ఉన్నటువంటి ఏంటంటే మీరు నోటి ద్వారా వచ్చినటువంటిది నోటి దగ్గరికి వచ్చినాక కుక్క మేము గుంజుకుంటాం అనే విధంగా కనిపిస్తుంది. అంటే ఇప్పుడు నేను
అరే ఇప్పుడు కేసుల పాలవుతుంది, విరుద్ధంగా పోతే ఏమవుతుంది?
సరే ఇది కొత్త ఏమైనా కేసు అంటే ప్రజలకు సంబంధించినటువంటి కట్టించింది వాళ్ళు అడిగితే వాళ్ళకు ఉన్నటువంటి పట్టా సర్టిఫికెట్ ఇస్తే ఇది చట్టమే.
చట్ట ప్రకారం పోవాలా వద్దా? మనం చట్ట ప్రకారం ఉండాలి, చట్ట ప్రకారం ఉండాలా లేదా?
ఇది చట్టానికి విరుద్ధంగా పోతలేదు, నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు కాబట్టి వాళ్ళు ఏంటంటే మీరు చేసేటట్లేరు, మా ఇల్లు కురుస్తున్నాయి, మా ఇల్లు మా బుడ్డ పిల్లలు చేసుకుని కూలిపోయే పరిస్థితిలో ఉన్నాం కాబట్టి 10 రోజులు కాదు.
ఇంకా 15 రోజులు వెయిట్ చేయమంటారు? 15 రోజులు, 15 రోజులు.
ఇప్పుడు మీరు 3 రోజులు అంటే 3 టైంలు పెట్టారు, 27 పెట్టారు, 23 పెట్టారు, 28 పోయింది, మళ్ళీ ఇప్పుడు 15. నిన్న ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు వారం రోజుల టైము, 10 రోజుల టైం అన్నాడు. కానీ వాళ్ళకి బెనిఫిషియర్ సంబంధించిన బెనిఫిషియర్ కాదా, వీళ్ళు ఎమ్మెల్యేకి సంబంధించి ఓట్లు వేయలేదా, మా ఎమ్మెల్యే కాడా అనేది వాళ్ళకు ఉన్నట్టు ఆవేదన.
మేము ఎమ్మెల్యే గెలుస్తాడని చేసినాం సార్, ఇట్లా కాదు.
అంటే వాళ్ళు ఇంతగానే మూర పెట్టుకుంటే మా పిల్లలు చంటి పిల్లలు ఆగమవుతారనే దాని ఉద్దేశంతో అన్నా కానీ ఎమ్మెల్యేకి ఎలాంటి కనికరం లేనటువంటిది. ఇప్పుడు ఏంటంటే ఆ మిమ్మల్ని అధికారులను పంపించడం. ఇప్పుడు ఈ దీనికి ఉన్నటువంటి ప్రాజెక్టుకు డబ్బులు ప్రకటించకుండానే ఇవన్నీ అంటే ఇప్పుడు ఏమంటారు, కరెంటుకు సంబంధించినటువంటి డబ్బులు లేవు అనేది అంటే బడ్జెట్ ఎట్లా ఏ రకంగా ప్రకటించరు.
ఇన్ని రోజులు
దీనికి ఉన్నటువంటి ప్రాజెక్టుకు సంబంధించి ఎన్ని కోట్లు అవసరం అని చెప్పేసి అని లేకుండా ప్రణాళిక లేకుండా అసలు ఇప్పుడు కరెంటు కాడికి వస్తే కొరత అని చెప్పి అంటారు, రెండోది వాటర్కి సంబంధించింది కొరత అంటారు. వాటర్కి సంబంధించినటువంటిది పక్క కనెక్షన్ కానీ మీరు తలుచుకుంటే, అధికారులకు సంబంధించింది తలుచుకుంటే 10 నిమిషాలలో.
ఎమ్మెల్యే గారు
కానీ గతంలో మనకు ఉన్నటువంటి చెన్నారెడ్డిగూడెం సంబంధించినటువంటిది ఏంటంటే, ఎమ్మెల్యే గారు ఒక ఆదేశాలు ఇస్తే 24 గంటలు యంత్రంగా మన నిలబడి, ఆఫీసర్ నిలబడి 24 అవర్స్ రోడ్ వేయడానికి అవకాశాలు ఉన్నాయి. అది ఒకటి దృష్టిలో పెట్టుకోండి. అంటే అది ఏంటంటే కపటం లేనటువంటి ఒక ప్రేమ అది.
అది కూడా కనిపించేటట్టే చేస్తారు.
అంటే ఆ ప్రేమ లేదు. మీరు వాళ్ళకి ఏంటంటే దీన్ని ఏం చేయాలి, ఎట్లా అని చెప్పేది రకంగా ఉన్నటువంటిది ఆయనకు ఉన్నటువంటి ఒకటే ఉద్దేశం. మేము ఏమంటున్నాం అంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి కాదు, మీరు కూడా మా తోటి అధికారులు కాబట్టి మీకు ఉన్నటువంటి ఆదేశాల ప్రకారంగా మీరు సంబంధిస్తారు.
మీరు అధికారులు కూడా అది
కానీ మేమేమంటున్నాం అంటే వాళ్ళు ఇక్కడ వచ్చినటువంటి దాంట్లో చట్టానికి వ్యతిరేకం రాలేదు. అంటే 6 సంవత్సరాలు ఈ కన్స్ట్రక్షన్ కట్టి 6 సంవత్సరాలు వచ్చినటువంటి దాంట్లో అంటే ఎమ్మెల్యేగా గెలిచి ఇప్పుడు 16 నెలలు 17 నెలకు వచ్చేస్తుంది. కానీ ఇప్పటికి కూడా మన మంచి పోయేటప్పుడు ఉన్నటువంటి మన ఎమ్మెల్యే లేనటువంటి దృష్టి కనిపిస్తుంది. ఎమ్మెల్యే తలుచుకుంటే అంటే ఇంత పెద్ద బిల్డింగ్ కనిపిస్తలేవా? అంటే ఏంటిది అసలు ఈ రూట్లో ఉన్నటువంటి రహదారి మంచాల మండలికి ఉన్నటువంటి ప్రాంతానికి అనుసరించినటువంటి డబల్ బెడ్రూమ్ సంబంధించినటువంటి కనిపిస్తలేదా? కనిపించినటువంటి దాంట్లో ఆయన తలుచుకుంటే నిన్న వచ్చిండు, నిన్న వచ్చినటువంటి దాంట్లో వాళ్ళు గౌరవంగా అన్న.
సరే, అది అన్న, నేను చెప్తా ఏంటన్నా.
ఇప్పుడు మేమేమంటున్నాము సార్, మీరు ఏంటంటే వాళ్ళని మీరు ఎక్కువ ప్రెషర్ చేయకండి. కానీ ఇప్పుడు ఏంటంటే గతంలో ఏంటంటే చింతపట్ల కాడ జరిగినటువంటి సంఘటన మీరు ఒత్తిడి చేసేసి వాళ్ళు చేసుకోవడానికి ఆస్కారం ఉంది. అంటే మేము ఏమంటున్నాం అంటే ఇప్పుడు ఏంటంటే మీరు ఏంటంటే అది కాదు, మేము చేస్తున్నాం ఒత్తిడి.
నేను ఎలాంటి ఒత్తిడి చేయట్లేదు, నేను ఒత్తిడి చేయట్లేదు, రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఇప్పుడు కరెంట్ మేము ఏమంటున్నాం, ఇప్పుడు కరెంట్ ఏంటంటే కరెంట్ ఇప్పుడు ఎమ్మెల్యే కలిసి ఇప్పుడు ఏఈడిసి తింటలేదా అంటే ఇప్పుడు గవర్నమెంట్ కాదా, ప్రైవేట్ ఇస్తుందా కరెంటు?
వేరే దగ్గర మండలంలో మాట్లాడవచ్చు.
ఇప్పుడు గవర్నమెంట్ కట్టినటువంటి డబల్ బెడ్రూమ్ సంబంధించింది ఇప్పుడు డి కానీ ఎస్సీ కానీ ఈ కానీ కూర్చుంటారు ఇక్కడ.
ఇప్పుడు వాటర్
ఆయన ఒకవేళ ఫోన్ చేస్తే లేదా
మేము డ్రమ్లలో తెచ్చుకుంటాం సార్.
అదే చేస్తాం, ఈ 15 రోజులలో అదే చేస్తాం.
ఇప్పుడు 15 కాదండి, ఎందుకు 15 రోజులు ఎందుకండి, 15 రోజులు ఎందుకండి,
మీరు అడగడం కరెక్టేనా? మీరు అడగడం కరెక్ట్, కానీ.
15 రోజులు ఎందుకు? ఇన్ని రోజులు అంటే 6 సంవత్సరాలు ఓపిక పట్టినటువంటి నేనేమంటున్నానంటే ఒక ఇప్పుడు ఏంటంటే 30 మంది ఏంది 100 మంది తిన్నటువంటి వాళ్ళు ముగ్గురు తింటే ఆగలేదా అని చెప్పేసి సామెత ఉంది. ఇప్పుడు మనం ఏంటంటే ఇప్పుడు ఇన్ని రోజులు ఆగినటువంటిది వర్షాకాలంలో ఉన్నటువంటి పరిస్థితి మనకు అందరూ తెలుసు. కాబట్టి ఈ రోజులలో మీరు కూడా